డెలివరీ తర్వాత back pain అనేది సాధారణంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీనికి మన బ్యాక్ మజిల్స్ కానీ పొట్ట మజిల్స్ కానీ ప్రెగ్నెన్సీ సమయంలో బాగా సాగి ఆ తర్వాత బిడ్డ పుట్టే క్రమంలో ఈ relaxin అనే హార్మోను ప్రెగ్నెన్సీలో కానీ బిడ్డ పుట్టే క్రమంలో కానీ ఈ జాయింట్స్ని, లెగమెంట్స్ని వదులు చేస్తుంది. ఈ Hormonal changes వల్ల కూడా back pain వస్తుంది. అలాగే పాలిచ్చేటప్పుడు మన కాల్షియం అనేది పోతూ ఉంటుంది. అలాగే పాలిచ్చే పొజిషన్స్ కరెక్ట్గా లేకపోయినా, అంటే మనం బ్యాక్ సపోర్ట్తో స్ట్రైట్గా కూర్చొని ఇవ్వకపోయినా back pain అనేది ఎక్కువ అవుతుంది. మనం ప్రెగ్నెన్సీలో ఎంతో కొంత వెయిట్ పెరుగుతాము, దానివల్ల కూడా back pain అనేది ఎక్కువ అవుతుంది. అందుకు డెలివరీ తర్వాత కూడా డాక్టర్ సలహా మీద విటమిన్ డి కానీ కాల్షియం కానీ ఇంకేమైనా మల్టీవిటమిన్స్ అవసరమైతే ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. అయితే ఎటువంటి ఎక్సర్సైజెస్ చేస్తే ఈ బ్యాక్ తాలూకా మజిల్స్, పొట్ట తాలూకా మజిల్స్ స్ట్రాంగ్ అయ్యి మనకి back pain తగ్గుతుందనే విషయాన్ని, ఇందులో కొన్ని ఆసనాలు, కొంతవరకు వాకింగ్, అలా రోజుకి ఒక 20 to 30 minutes వరకు మనం చేయొచ్చు. డెలివరీ అయిన 2 నెలల దగ్గర నుంచి మనం స్లోగా స్టార్ట్ చేసి ఈ ఎక్సర్సైజెస్ అవి చేస్తూ ఉండడం వల్ల back pain నుంచి చాలా వరకు తప్పించుకోవచ్చు. ఒక 10 to 15 minutes walking చేయాలి. ఆ తర్వాత Cat-Cow pose, బాలాసనము, సేతుబంధాసనము, మనం Pelvic tilts అని ఈ నడుము భాగాన్ని నేల మీద ఆంచి పైకెత్తి చేస్తూ ఉంటాం. ఈ Pelvic tilts అనేవి చేస్తూ ఉండాలి. అలాగే భుజంగాసనము, ఉత్తాసనము, వీటన్నిటి వల్ల కూడా బ్యాక్ తాలూకా మజిల్స్ స్ట్రాంగ్ అయ్యి మనకి back pain రాకుండా ఉంటుంది.